మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సంధ్య. అయితే ఈ రోజుల్లో ఎక్కడ చూసుకున్నట్టయితే గనక ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, జాబ్స్ చేస్తున్నా సరే ఏదో ఒక బిజినెస్ చేయాలి, ఏదో ఒక స్కిల్ ని డెవలప్మెంట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మరి చదువుకున్న వాళ్ళ పరిస్థితి అలా ఉంటే, ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి అలా ఉంటే, చదువుకున్నా సరే ఏ జాబ్ దొరకక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయాలి, ఏదో ఒక ఉపాధిని పొందాలి, నాలో ఉన్న స్కిల్ ని డెవలప్మెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఎలా ఏది నేర్చుకోవాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి వాళ్ళకి మేం మీకు తోడుగా ఉన్నామంటూ మన ముందుకు వస్తున్నారు యూనియన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. నేర్చుకోవాలన్న తపన మీలో ఉంటే మీకు తోడుగా మేముంటామంటూ మన ముందుకు వస్తున్నారు. మరి ఎటువంటి విధమైనటువంటి ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు, ఎంతమందికి ట్రైనింగ్ ఇస్తున్నారు, వివిధ అంశాలని మిగిలిన వివరాలని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు మేడం ఉన్నారు. Hello madam, మీరు ఎన్ని రోజుల నుండి ఇక్కడ వీళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది?
hi. ఈ రోజుకు 10 డేస్ అవుతుంది ప్రజెంట్ గా. ఈ 30 డేస్ ప్రోగ్రాము. 30 డేస్ కు 35 మెంబర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరికి మేము each one cloth metre metre ఇస్తాము. 35 ఐటమ్స్ నేర్పిస్తాము. ఇక్కడ పైన ఫస్ట్ బోర్డ్ పైన చెప్పడం జరుగుతుంది, తర్వాత మన పేపర్ పైన చెప్పడం జరుగుతుంది. పేపర్ తర్వాత అయిపోయిన తర్వాత కటింగ్ చేసి చూపెట్టిన తర్వాత మళ్ళీ కటింగ్ చేసి చూపెట్టి ప్లస్ క్లాత్ పైన కూడా చూపెట్టడం జరుగుతుంది. క్లాత్ పైన చూపెట్టిన తర్వాత మిషన్ పైన కూడా కుట్టి చూపెట్టడం జరుగుతుంది. అంటే వాళ్ళకు వచ్చే ఒక్క ఐటమ్, వాళ్ళకు ప్రతిరోజు ఒక ఐటమ్ చెప్తాము, వచ్చేంత వరకు కూడా అది నేర్పిస్తూనే ఉంటాము. నోట్స్ రికార్డు, కటింగ్ విధానము, కుట్టు విధానం అంటూ ప్రతి ఒక్కటి రికార్డ్ చేయడం జరుగుతుంది. నోట్స్ వాళ్ళకు వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో వాళ్ళు ఆ నోట్స్ తీసి ఓపెన్ చేసిన తర్వాత మర్చిపోయినది ఏదైనా ఉంటే దాని నోట్స్ తీసుకొని చూసి కటింగ్ చేసుకోవాలంత అవగాహన కూడా కలుగుతది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు 30 డేస్ లో ప్రతి ఒక్కరు మాక్సిమం 90% నేర్చుకొని వెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు జీరో నాలెడ్జ్ తో వస్తారు ఇక్కడికి రావడం. తర్వాత వాళ్ళు వచ్చేసి ఇక్కడ 35 ఐటమ్స్ నేర్చుకొని పోతారు కాబట్టి చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ పైన వాళ్ళకు నమ్మకం అనేది కలుగుతది. మాతో పాటు సార్స్ మేడమ్స్ ఇంకా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే స్కిల్స్ వేరే బిజినెస్ గురించి ఏ విధంగా స్కిల్స్ అనేది అది కూడా నేర్పిస్తారు. మాదేమో హార్డ్ స్కిల్స్ ఉంటాయి, వాళ్ళేమో సాఫ్ట్ స్కిల్స్ ఉంటాయి. అందులో 4 గేమ్స్ ద్వారా కూడా వాళ్ళు వీళ్ళకు బిజినెస్ ఏ విధంగా చేసుకోవాలని చెప్తారు. ఆ విధంగా చాలా వాళ్ళకు ప్రోత్సాహం అన్ని చాలా ఇస్తారు. ఇక్కడ బాగుంటది. ఇక్కడ మేము చేయబట్టి చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము, ఎస్బీఐలో కానీ ఆర్సిటీలో కానీ. ఇది చాలా అంటే ఇది మేము కూడా ఇక్కడ నేర్చుకొని మేము కూడా ఇక్కడ ఉపాధి పొందిన వాళ్ళమే.
ఓకే, మీరు కూడా ఇక్కడే నేర్చుకుని ట్రైనింగ్ అయ్యి మళ్ళీ ట్రైనింగ్ ఇస్తున్నారు.
అవును, మేము ప్లస్ ఎక్కడంటే మాది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్, కరీంనగర్లో ఆర్సిటీలో ఉంది, ఎస్బీఐ ఆర్సిటీ తిమ్మాపూర్లో ఉంటది. అందులో మేము ఫస్ట్ 2030లో మేము నేర్చుకున్నాము. అప్పటి నుండి మేము ఫ్యాకల్టీగా చేస్తున్నాం ఇక్కడ.
సో మీరు ఏ విధంగా అయితే ట్రైన్ అయ్యి ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారో ఇందులో కూడా మళ్ళీ మీలాగే వాళ్ళకి అవకాశం వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంది. ఆ విధంగా అవకాశం వచ్చే ఛాయిస్ ఉంది. వాళ్ళు కూడా అంటే డిఎస్టి అనేది సర్టిఫికేట్ కోసం వాళ్ళు కూడా ప్రయత్నం చేయొచ్చు. మాలాగానే వాళ్ళు కూడా ఇంకా చాలా మంది అట్లా వచ్చే వాళ్ళు వచ్చిండ్రు ఒక్కొక్క కాడ. ఇప్పుడు ఎందుకంటే మెంబర్స్ వీళ్ళకు టార్గెట్ అంటూ ఉన్నప్పుడు వీళ్ళ మెంబర్స్ కూడా వీళ్ళకు కూడా ఎక్కువ కావాలని చెప్పి చేస్తారు. ప్రతి ఒక్కరికి ఉపాధి కాబట్టి ఇది స్వయం ఉపాధి కొరకు ప్రతి ఒక్కరిని తీసుకోగలుగుతాము. ఇందులో మగ్గం వర్క్ కానీ ఏమైనా ఫ్యాకల్టీస్ అవసరం ఉన్నప్పుడల్లా తీసుకుంటారు. 2 years ఒకసారి వీళ్ళను కొత్త వాళ్ళను చేస్తారు. వీళ్ళు స్వయంగా వెళ్ళి ఉపాధి కోసము మిషన్లు కానీ మెటీరియల్ తో కానీ షాప్ కూడా ఓపెన్ చేసుకున్నంత కూడా కలుగుతుంది వీళ్ళకు. అంత కాన్ఫిడెన్స్ అనేది నమ్మకం అనేది కలుగుతుంది ఇక్కడ.
సో ఇక్కడ ఇందాక మనం మేడంతో మాట్లాడాము. మరి నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు స్టూడెంట్స్ ఇక్కడ. వాళ్ళు ఏ ఏ ఐటమ్స్ నేర్చుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
హాయ్ అక్క, మా పేరు శ్రవంతి.
ఎక్కడి నుండి వచ్చావు ఇక్కడికి?
పెద్దగుండవెల్లి గ్రామం నుండి వచ్చాను.
సో అక్కడ నుండి ఇక్కడ దాకా డైలీ వస్తావా?
డైలీ అప్ అండ్ డౌన్ చేస్తున్నా.
సో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది అనేది మేము విన్నాము.
హాస్టల్ ఫెసిలిటీ ఉంది కానీ మాకు అప్ అండ్ డౌన్ కొంచెం తొందరగా వెళ్ళి రాగలుగుతున్నా కాబట్టి నేను అప్ అండ్ డౌన్ చేస్తున్నా.
వెళ్ళి రాలేని వాళ్ళకి హాస్టల్ కూడా ఉంది.
అవును,
నువ్వు ఇక్కడ ఎన్ని రోజుల నుండి నేర్చుకుంటున్నావు?
నేను ఇప్పుడు 1 వీక్ అవుతుంది. 1 వీక్ 10 డేస్ అవుతుంది. 10 డేస్ నుంచి నేర్చుకుంటున్నాను ఇక్కడ.
ఏమేమి నేర్చుకున్నావు ఇంతవరకు?
ఇప్పటి వరకు గాగ్రా స్కర్ట్, సింపుల్ ప్యాంట్, మళ్ళీ Punjabi dress cutting, umbrella cutting, మళ్ళీ హ్యాండ్స్ ఎలా కుట్టాలి అవన్నీ నేర్చుకుంటున్నాను. ఇంకా క్లాసులు జరుగుతున్నాయి మాకు.
నువ్వు మార్నింగ్ ఎప్పుడు మీకు క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఎప్పుడు అయిపోతుంది?
మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 5:30 లోపు కంప్లీట్ అయిపోతుంది. 5:30కి బయోమెట్రిక్ పెట్టి బయటకు వెళ్ళిపోతాం.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి? అంటే ఓన్లీ స్టిచ్చింగ్ నేర్పించడమే కాకుండా మీకు కల్పించే సౌకర్యాలు లైక్ ఫుడ్ కానీ ఇంకేదైనా మీకు ఇచ్చే మెటీరియల్ కానీ ఆ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి?
మేము పొద్దున 9:30కి వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ ఇక్కడనే చేస్తున్నాం. మాకు ఫుడ్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ ఫుడ్ కంప్లీట్ అవడంతోటే ప్రేయర్ చేస్తాం. ప్రేయర్ అయిపోయినాక ఒక 5 minutes meditation చేస్తాం క్లాస్ రూమ్ లోకి వెళ్ళి. మెడిటేషన్ అయిపోయినాక సార్ అన్న మేడం అన్న సెషన్ 1లో వచ్చి అదేంటి గేమ్స్ కోసం చెప్తారు. లేకపోతే మేడం ఏదన్నా డ్రెస్ కట్టింగ్ చెప్పి దాని గురించి కట్టింగ్ విధానం, కుట్టు విధానం చెప్పి ఒక పేపర్ పైన కట్ చేసి ఆ షేప్ ఎట్లా రావాలి, ఏ విధంగా కట్ చేయాలని చెప్పి తర్వాత మా అందరితోటి కటింగ్ చేపించి ఒక్కొక్కరికి మిషన్స్ ఇచ్చి వాళ్ళందరినీ ఆ క్లాతులు కట్ చేపించి కుట్టిపిస్తారు.
ఇక్కడ చూసుకుంటున్నట్టయితే గనక వీళ్ళకి ఫెసిలిటీస్ లో చాలా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. ఫుడ్ కానీ వాళ్ళకి ఇచ్చే మెటీరియల్ కానీ. అదే విధంగా ఇంకొకరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi, hello, మీ నేమ్?
hi madam, నా పేరు లత. మేము పెద్దగుండవెల్లి గ్రామం నుంచి ఇక్కడ సిద్దిపేట యూనిట్కి వస్తున్నాము.
ఇక్కడ మేము టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తున్నాము. 18 కిలోమీటర్ల దూరం నుంచి మేము బస్సులో వస్తున్నాము. పొద్దున 8 వచ్చి ఇక్కడికి 6 దాకా ఉంటాం మేము ఇక్కడ వర్క్ నేర్చుకోవడము. ఇక్కడ టైలరింగ్లో ఏంటంటే మన లేడీస్కి ఏమేమి అవసరం ఉంటాయో అవన్నింటినీ మాకు అది అనుభవం ఉన్న మేడంలచే మాకు శిక్షణ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మేము రోజుకొక రకము నేర్చుకుంటూ దాన్ని ఇక్కడే కుట్టి మేడంకి చూపెడుతూ మేము పొద్దున నేర్చుకున్న అది కొలతలతోని కటింగ్ చేసుకొని కుట్టుకొని మేడంకు చూపించి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ
ఇంతవరకు మీరు ఏమేమి నేర్చుకున్నారు?
మేము వచ్చి ఇక్కడికి 1 వీక్ అవుతుంది క్లాసులు స్టార్ట్ అయ్యి. ఫస్ట్ రోజు నుంచి చిన్నపిల్లల డ్రాయర్స్ కానీ, చిన్నపిల్లల బనియన్స్, పెద్దవారి ఇన్నర్స్ అండ్ పంజాబీ డ్రెస్లు, గాగ్రాలి, ఇంకా బ్లౌజుల డ్రెస్ టాప్స్ వరకు నేర్చుకోవడం జరిగింది, కుట్టడం జరిగింది. మేము సొంతంగా నేర్చుకొని ఇంకా మేము మాలో మేము అందరము అందరం పర్ఫెక్ట్ అవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, మనము ఇప్పుడు యూనియన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థకి సంబంధించినటువంటి డైరెక్టర్ గారు రాజలింగం గారు మనతో పాటు ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. మన ఈ యూనియన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ అనేది ఇక్కడ సిద్దిపేటలో 2015లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 185 బ్యాచ్లలో మనము రకరకాల అంటే అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ అండ్ మెన్ ఇద్దరికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ మా 4000 మందికి పైగా శిక్షణ ఇచ్చాము. ఇందులో 70% పైగా వాళ్ళు స్వయం ఉపాధి పొందడం జరిగింది. వాళ్ళు సొంతగా ఈ పని నేర్చుకొని ఇంటి దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఈ 70% సెటిల్మెంట్లో 50% వరకు మనం వాళ్ళకి కావాల్సిన రుణాలు ఇప్పించడం కూడా జరిగింది. సో ఈ ఇన్స్టిట్యూట్ 2015 నుంచి చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి నిర్వహించడం జరుగుతుంది. ఇది మనకు ఇండియా ప్రభుత్వం ద్వారా AA grade కూడా పొందింది. మనకు ఎవ్రీ ఇయర్ ఈ ఇన్స్టిట్యూట్లో గ్రేడింగ్ అనేది జరుగుతుంది. ఆర్సెటీలు అన్నిటికీ గ్రేడింగ్ వ్యవస్థ ఉంది. ఆ గ్రేడింగ్లో AA సాధించి మనము టాప్లో ఉండడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము ఈ సంవత్సరానికి గాను మనకు టార్గెట్ 970 మందికి శిక్షణ ఇవ్వాలనే ఒక టార్గెట్ ఉంది. అందులో భాగంగానే మేము అంటే మనకు టార్గెట్ ఎక్కువగా ఈసారి 40% గవర్నమెంట్ పెంచడం జరిగింది కాబట్టి ఎక్కువ శిక్షణలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనకు సిద్దిపేట ఇన్స్టిట్యూట్లో ఉమెన్స్ టైలర్ బ్యాచ్ ఒకటి నడుస్తుంది. అలానే జగదేవ్పూర్లో బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ మీద శిక్షణ జరగడం జరుగుతున్నది. అలానే హుస్నాబాద్లో వస్త్ర చిత్రకళ ఉద్యమి, మనం మామూలుగా మగ్గం వర్క్స్ అంటాము, ఆ మగ్గం వర్క్స్ మీద కూడా ఒక బ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ మార్చి నుంచి ఇప్పటి వరకు 254 మందికి శిక్షణ కంప్లీట్ చేయడం జరిగింది. అలానే టోటల్గా ఈ టార్గెట్ అందుకుంటామనే మాకు విశ్వాసం ఉంది. ఈ శిక్షణ అందరికీ సిద్దిపేట జిల్లాకు చెందిన వారై ఉండి వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా వాళ్ళకు ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా శిక్షణ ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ అవకాశాన్ని సిద్దిపేట జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతి యువకులు ఉపయోగించుకోవాలి. వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇక్కడికి వచ్చి మనం అప్లై చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన శిక్షణ స్టార్ట్ చేసినప్పుడు మేము వాళ్ళని కాంటాక్ట్ చేసి పిలిపించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. భాగంగా ఇక్కడ మనకు హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. వాళ్ళకు ఉండడానికి హాస్టల్, అలానే మెస్ ఫెసిలిటీ, ఉచితంగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, 2 టైమ్స్ టీ, బిస్కెట్స్ అవన్నీ మనం ఉచితంగా అందించడం కూడా జరుగుతుంది. శిక్షణ కూడా వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఉపాధి పొందాలనుకుంటారో దాని మీద స్పెషల్గా DST domain skill trainers ద్వారా శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. అదే కాకుండా లైఫ్ స్కిల్స్ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఈ లైఫ్ స్కిల్స్లో భాగంగా మనం ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని కండక్ట్ చేస్తాము. అందులో కమ్యూనికేషన్స్ గురించి, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కానీ, మార్కెట్ సర్వే కానీ, ఇలాంటి అన్ని రకాల బిజినెస్ సంబంధించిన అంశాలపై స్పెషల్గా ఫోకస్ పెట్టి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మామూలు వాళ్ళకి కావాల్సిన ఏదైతే వృత్తి శిక్షణ ఉందో దాంతోపాటు ఇది అడిషనల్ కూడా ఉంటుంది.
సో చూసారు కదండి, ఇప్పటి వరకు కూడా మనం చాలా ఇన్ఫర్మేషన్ ని కలెక్ట్ చేసాం. వాళ్ళు ఏ విధంగా నేర్చుకుంటున్నారు, నేర్చుకున్న తర్వాత వాళ్ళు పొందే సౌకర్యాలేంటి, నేర్చుకున్న క్రమంలో కూడా వాళ్ళకు కల్పించేటువంటి సౌకర్యాలు ఏంటి, అవన్నీ కూడా చూసాం. నిజానికి ఈ రోజుల్లో కూడా ఉచితంగా ఒక శిక్షణ ఇవ్వడం, దానికి కావాల్సిన మెటీరియల్స్ ని కూడా వాళ్ళకి కల్పించడం, శిక్షణ పూర్తయిన తర్వాత కూడా వాళ్ళకి లోన్స్ ద్వారా ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక లోన్స్ ద్వారా కూడా వాళ్ళకి సరైన సౌకర్యాల్ని కల్పించేటువంటి సంస్థ మనకు అందుబాటులో సిద్దిపేటలో ఉంది. అదే మన యూనియన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. గ్రామాలలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీలో ఉన్న స్కిల్ ని డెవలప్మెంట్ చేసుకోండి. సో చాలా మందికి అయితే ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలా మంది యూజ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.